గురువారం తాండూరు పట్టణం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో హిందూ ధార్మిక పరిషత్, చైతన్య జూనియర్ కాలేజ్ ప్రైవేట్ పాఠశాలల అసోసియేషన్ ఆధ్వర్యంలో 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆర్బీఓఎల్ ఎండీ సరళ శ్రీనివాస్ రెడ్డి హాజరై ఆమె మాట్లాడుతూ, తాండూరులోని ప్రైవేట్ పాఠశాలల్లో విద్యార్థులు 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలు వస్తున్నాయంటే ఆ కృషి ప్రైవేట్ అధ్యాపకులకు ఎంతగానో ఉందన్నారు. జిల్లాలో మొదటి మూడు టాప్ ర్యాంకులు కూడా తాండూరు విద్యార్థులకు రావడం ఇందుకు నిదర్శనమన్నారు. విద్యార్థులు భవిష్యత్తులో కూడా ఉత్తమ ఫలితాలు సాధించాలన్నారు. ఇందుకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తోడ్పాటు ఎంతగానో ఉందన్నారు. అలాగే ఎంఈఓ వెంకటయ్య గౌడ్ మాట్లాడుతూ ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల ప్రోత్సాహంతో విద్యార్థులు ఉన్నతంగా ఎదగాలని ఆకాంక్షించారు. అదేవిధంగా చైతన్య జూనియర్ కాలేజ్ కరస్పాండెంట్ పెరమల్ల వెంకటరెడ్డి మాట్లాడుతూ 10వ తరగతిలో ర్యాంకులతో పాటు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. తల్లిదండ్రులు లేని 10వ తరగతిలో ఫలితాలు సాధించిన విద్యార్థులకు తమ కాలేజీలో ఉచిత విద్య అందించడం జరుగుతుందని, పేద విద్యార్థులకు ఫీజులలో రాయితీ కల్పించడం జరుగుతుందని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో హిందూ ధార్మిక పరిషత్ కో కన్వీనర్లు నరేందర్, వేణుగోపాల్ రెడ్డి, ట్రస్టీలు ఓం ప్రకాష్ సోమాని, పటేల్ విజయ్ కుమార్, ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం సంఘం అధ్యక్ష కార్యదర్శులు రవీందర్ రెడ్డి, మోహన్ గౌడ్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్, చైతన్య కాలేజ్ డైరెక్టర్ నిర్మలారెడ్డి, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
स्कूल का एक बच्चा आता है, एक बच्चा नहीं आता, गलती से दूसरा बच्चा आ जाता, स्कूल को हैंडल कर दिए तो
खाली एक ये जो मेन शीट
पर एक क्लास जो पूरा रहता।
सह वीर्यं करवावहै। शान्तिः।
ఇది ముందర తీసుకపోతే అన్ని సమాజంలో ఉన్న అందరూ వచ్చి మాకు హెల్ప్ చేశారు. హెల్ప్ చేసినాక ఇది మాకు సాధ్యమైంది చేయడము. ఈసారి ఇది కూడా మన సెకండ్ ఇయర్ కంటిన్యూ అవుతుంది. పిల్లలకు రికగ్నిషన్ ఇవ్వాలి ఎవరైతే కష్టపడ్డారో. This is not possible without the help of parents and all the society. Students ఇంత ఇంత మంచి మార్కులు, అద్భుతమైన మార్కులు వచ్చినాయంటే పిల్లల యొక్క హార్డ్ వర్క్. మన జిల్లాలోనే మన తాండూరు రిజల్ట్ ఆల్మోస్ట్ టాప్లో ఉంది. Last since 3 years our Tandur who has guided us and who has given our platform to excel. Thank you very much, sir. ఇంకోటి ఏం జరుగుతుందంటే, మనకు సమాజం లోపల కొద్దిగా స్కూల్స్ నడపడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఇప్పుడు అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను అసోసియేషన్గా కొద్దిగా మాట్లాడాలి, నా గురించి మాట్లాడాలా, మా అసోసియేషన్ గురించి మాట్లాడాలి కాబట్టి 2 నిమిషాలు చేస్తాను. చాలా కష్టతరమైన విషయం స్కూల్ నడపడం అనేది ఒక తపస్సు లాంటిది. ఆ తపస్సుని చేయడానికి ఒక్కొక్కరు 30 ఏళ్ళ నుంచి, 25 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. మాకు తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, మీకు కూడా అందరూ తెలుసు, చాలా కష్టం. అలాంటప్పుడు మీ సహకారం, పేరెంట్ది, సమాజంది, అధికారులది, అనధికారులది, మీరు అందరూ సహకరిస్తేనే మేము ఈ యొక్క వ్యవస్థ.
శ్రీనివాస్ రెడ్డి గారు, ఆర్బీఎల్ డైరెక్ట్గా వచ్చినటువంటి అక్కయ్య గారు, అదేవిధంగా అనేక సంస్థలు ఉన్నాయి. అనేక సంస్థలు కూడా సమాజ హితాల కోసం పనిచేస్తున్నటువంటి సమస్యలే. ఒక సంస్థ అన్నింటినీ కూడా కోఆర్డినేట్ చేయడం సాధ్యం కాదు. సమాజంలో అనేక రకాల భాగాలు, విభిన్న భాగాలు ఉన్నాయి. ఒక్కొక్క కోణాన్ని ఒక్కొక్కరు అనేది పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంటుంది. ఉదాహరణకి ఎడ్యుకేషన్ రంగంలో పనిచేసేటువంటి సంస్థలు కొన్ని కావచ్చు, ధార్మిక పరంగా పనిచేసేటువంటి సంస్థలు కొన్ని కావచ్చు, సర్వీస్ మోడ్లో పనిచేసేటువంటి అనేక సంస్థలు మార్వాడి యువమంచ్ కావచ్చు, ఆర్య సమాజ్ కావచ్చు, ఆర్యవైశ్య సంఘం కావచ్చు. ఇవాళ ముస్లిం వెల్ఫేర్ వాళ్ళు కూడా అనేక రకాల కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇలా తాండూరులో ఉన్నటువంటి అందరూ కూడా సుఖంగా, శాంతిగా, సంతోషంగా ఉండాలనేటువంటి ఆలోచనతో అనేక మంది తాండూరులో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈనాటి పౌరులే, ఈనాటి పిల్లలు అనేటువంటి పౌరులు కాబట్టి ఈ పిల్లల్ని మనం అనేది తాండూరులో ఉన్నటువంటి పిల్లలంతా కూడా ఒక మంచి ఎంకరేజ్మెంట్ చేయాలా, వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. అందుకోసమే ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి మనిషి ఎవరైనా కానివ్వండి, service to man, service to God. ఎవరైనా ఉద్యోగం చేయండి, వ్యాపారం చేయండి, వ్యవసాయం చేయండి, ఏ పని చేసినా కూడా దాని ఆధారంగా ఒక సేవ, సర్వీస్ చేస్తాం. సర్వీస్ ఆధారంగా ఎంతో కొంత డబ్బు వస్తుంది, డబ్బు ఆధారంగా మన జీవనోపాధి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సృష్టిలో ఉన్నటువంటిది ప్రతిదీ కూడా సేవే అనేటువంటిది మనకు పెద్దలు నేర్పినటువంటి ఒక నగ్న సత్యం. కాబట్టి అందులో భాగంగానే ఒక శ్లోకంలో చెప్తాడనమాట, నత్వం కామయే రాజ్యం నా స్వర్గం నా పునర్భవం కామయే దుఃఖ తప్తానాం ప్రాణినాం ఆత్మనాశమని మన రంతిదేవుడు చెప్తాడనమాట. అయితే ఇందులో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, ఈ సృష్టిలో ఉన్నటువంటి ఏదైతే జీవరాశులు ఉన్నాయో నా
తాండూరు సమసమాజ అభివృద్ధిలో భాగంగా ముందుకు వెళుతున్న ఈ తరుణం వాణిజ్యం, వ్యాపారం, విద్యా, వైద్యం అన్ని రంగాల్లో కూడా అందులో భాగంగానే మరి విద్యాపరంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈరోజు కేవలం చదువు అనేది ఒక వ్యాపారంగా కాకుండా ఒక సేవాభావంగా తాండూరు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్తో పాటు కళాశాల నిర్వాహకులు కూడా విద్యను సేవాభావంగా భావించి విద్యార్థులకు అందిస్తున్నారని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే మరి ఇంతటి ఫలితాలు ఈ రోజుల్లో స్టేట్ ర్యాంక్స్గా వచ్చిన కళాశాలలు కానివ్వండి, జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో ఉన్న 10వ తరగతి విద్యార్థులు కూడా ఇంతటి ఫలితాలు సాధిస్తున్నారంటే ఆ ఘనత తాండూర్ స్కూల్స్ కాలేజీలో చెప్తున్న ఉపాధ్యాయులకే అంకితం. ఇంతటి మంచి సరుకు మన తాండూరులో ఉండగా తల్లిదండ్రులు కార్పొరేట్కు అలవాటు పడడం అనేది ఎందుకు అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం కూడా మీకే ఉంది. అనేక మంది కార్పొరేట్ స్కూళ్ళు కానివ్వండి, కాలేజీలు కానివ్వండి, ఈరోజు విద్యార్థులను కేవలం వాళ్ళ మైండ్ సెట్ను డైవర్ట్ చేసి పుస్తకం పురుగులు మాత్రమే తయారు చేస్తున్నారు. కానీ ఇదే తాండూరు ప్రైవేట్ స్కూళ్ళు కానివ్వండి, కళాశాలలు కానివ్వండి, విద్యార్థులు విద్యతో పాటు శారీరక, మానసిక, నైతిక విలువలతో కూడిన విద్యను అందించడం కోసం మేమందరం ప్రయత్నిస్తున్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
వికారాబాద్ డిస్ట్రిక్ట్ పూర్ ఉండేది. ఇప్పుడు 2-3 ఇయర్స్ నుంచి అసలు మన ఇప్పుడు ఒక బాబు అంటే తాండూరు టాపర్గా నిలిచిన బాబు ఎవరో కాదు, వేణన్న సెకండ్ ప్లేస్లో ఉన్నది వేణన్న గారి అబ్బాయి. వాళ్ళు అసలు పంపించాలంటే హైదరాబాద్ పంపించగలుగుతారు, ఎందుకు పంపించలేదు? ఇప్పుడు మనకు ఒక స్పీచ్ ఇవ్వగలుగుతున్నా నేను అంటే ఇప్పుడు తను మాట్లాడడానికి ఒక చాయిస్ ఉంది. తన కొడుకుని ఒక తాండూరు స్కూల్లో చదివించడం అంత మామూలు మాటలేం కాదు కదా. అందుకే మీరు కూడా ఇంటర్మీడియట్ కానీ ఏదైనా ఇప్పుడు ముందుకు వచ్చి 10th class 9th 8th ఎవరికైనా భయపడకండి. తాండూరులో ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. అందరూ కొంచెం ఆలోచించి ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఎంకరేజ్మెంట్ చేయండి. హైదరాబాద్ పిల్లల్ని పంపించి ఇబ్బంది పడకండి. ఇంకొక విషయం ఏంటంటే ఫోన్స్ ఎక్కువ అలో చేయకండి. పిల్లలకు కొంచెం మీకు తల్లిదండ్రుల దగ్గరనే ఎక్కువ టైం ఉంటారు కాబట్టి అందరూ మంచి సహకారం చేయండి. పేరెంట్స్, టీచర్స్ ఆల్రెడీ మనం చెప్పే అవసరం లేదు కాబట్టి వాళ్ళే మంచిగా చూసుకుంటారు. అదైతే 100% నేను గ్యారంటీ ఇవ్వగలను. అంత బాగున్న స్కూల్, ప్రతి ఒక్క స్కూల్, ఈ స్కూల్ టాపర్, ఈ స్కూల్ కాదు అందుకే కాదు, తాండూరులో ఉన్న స్కూల్స్ మొత్తం వాళ్ళ హ్యాండ్స్ అప్. ఇంకా పిల్లలకు ఆల్ the best. Next మీరు ఎంచుకున్న కోర్సులు ఏవైనా చేసుకోండి. పేరెంట్స్ కొంచెం ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేయండి. పర్టికులర్గా ఇదే అని వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టకండి. వాళ్ళకి నచ్చిన దాంట్లో వెళ్ళనియండి. సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యి తాండూరుకి సార్ చెప్పినట్టు మేమే ఒకరోజు అవార్డు ఇచ్చే స్థాయికి ఎదగండి. All the best.
ఇంత.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.